నమస్తే అండి, కే సత్యవతి భక్తిపాటి ఛానల్కు స్వాగతం.
17వ పాసురము. అంబరమే తణీరే సోరే అరం సెయ్யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய், கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட் யசோதாய் அறிவுராய், அம்பரமூடறுத்தோங்கியுலகளந்த உம்பர் கோமானே உறங்காதெழுந்திராய், செம்போர்க்காலடி செல்வா பலదేవా உம்பியும் నీయుమురంగేలోరెంబావాయ్. తాత్పర్యము: వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, అయినను కావలసిన వారికి అన్నము, ఫలమును కోరకుండా బుద్ధితో దానము చేయు నందగోపాల, మా స్వామి మేల్కొనుము. ప్రబల్లి చెట్ల వలె సుకుమారములగు శరీరములు గల స్త్రీలలో జిగురు వంటి దాన, మా వంశమునకు మంగళదీపము వంటి దాన, మాయాజమానురాల ఓ యశోద మేల్కొనుము. ఆకాశ మధ్యమును దూసుకొని పెరిగి లోకములన్నింటినీ కొలిచిన త్రివిక్రమస్వామి, నిత్య సూరులకు నాయకుడవైన వాడా, నిద్రింపరాదు, మేల్కొనుము. స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో నిర్మించబడిన కడియమును కాలియందు ధరించిన బలరామ, నీవును నీ తమ్ముడిని మేల్కొనవలయునని గోపికలు ప్రార్థించిరి. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.